Hi friends, welcome back to our channel Ismart Uma talks. మీరు ఇష్టపడే వ్యక్తులు వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు ఏంటని తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మన ఎదురుగా కూడా ఒక్కొక్కసారి చాలా కోపంగా సీరియస్గా ఉంటారు. అంటే మనమంటే ఇష్టం లేనట్లుగా ఒక్కొక్కసారి బిహేవ్ చేస్తారు. ఒక్కొక్కసారి ఏమో మనమంటే చాలా ప్రాణంగా చాలా ప్రేమగా ఉంటారు. మనకేంటంటే ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజ్ అయిపోతాం, వాళ్ళ బిహేవియర్ అలా ఉంటదన్నమాట. అసలు వీళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు, ఎట్లా అనుకుంటారు, ఏం ఊహించుకుంటారని తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా అనిపించింది. ఇక్కడ నేను వచ్చేసి 3 నెంబర్స్ ఇస్తున్నా. 3 నెంబర్స్లో మీకు లక్కీ నెంబర్ ఏదో లేదా మీకు ఇష్టమైన నెంబర్ ఏదో ఒకటి మీరు సెలెక్ట్ చేసుకొని, మీరు ఇది ఒకళ్ళ గురించే కాకుండా మీరు ఇద్దరు గురించి అయినా తెలుసుకోవచ్చు. ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ సెలెక్ట్ చేసుకొని అలా ఇద్దరు గురించి అయినా అనుకోవచ్చు, లేదా ముగ్గురు గురించి కూడా మీరు అనుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ మీరు సెలెక్ట్ చేసుకుని, కాకపోతే ఏ నెంబర్ ఎవరికి సెలెక్ట్ చేసుకున్నారనేది మీరు జాగ్రత్తగా గుర్తు పెట్టుకోండి. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మనకి 99% ఎదుటి వాళ్ళ మనసులో ఫీలింగ్స్ ఎలా ఉంటాయి ఏంటనేది 99% మ్యాచ్ అవుతాయి. కాబట్టి మీరు మీ ఇష్టదైవాన్ని ఒకసారి మనసులో తలుచుకొని, మీ ఇష్టమైన వాళ్ళని మనసులో తలుచుకొని ఒకసారి ఏదో ఒక నెంబర్ని టచ్ చేయండి. ఖచ్చితంగా టచ్ అవుతాయి, మ్యాచ్ అవుతాయి అనమాట. ఎక్కడో ఒకరికి మ్యాచ్ కాకపోవచ్చు, కాబట్టి దానివల్ల ఇబ్బంది ఏమి లేదు. 99% మ్యాచ్ అయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి.
ఎవరైతే ఒకటవ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నారో మీరు ఇష్టపడే వ్యక్తి వాళ్ళ మనసులో మీ గురించి ఏమనుకుంటున్నారు అంటే, వాళ్ళు ఏ క్షణమైతే మిమ్మల్ని చూశారో ఆ క్షణం నుంచి మీరంటే వాళ్ళకు ఒక పిచ్చి, అంటే అంత నచ్చారనమాట. ఎంత అందంగా ఉన్నారో వాళ్ళ కళ్ళతో మీరు చూస్తే, అంటే మీరు నిజానికి చాలా అందగాళ్ళు. అది అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే చాలా అందంగా ఉంటారు. ఆ విషయము వాళ్ళు వాళ్ళ కళ్ళతో ఏంటంటే చూసేసరికి ఆశ్చర్యపోయారు. ఈ భూమి మీద ఇంత అందం ఉందా, అసలు ఇంత అందంగా ఉన్నారేంటి, ఒక హీరోలాగున్నాడు, అసలు చూస్తుంటే అలాగే చూస్తూ ఉండిపోవాలని అనిపిస్తుంది, ఎంత అందంగా ఉన్నాడో అసలు చెప్పలేకపోతున్నాను, హీరోల కన్నా కూడా ఎక్కువగా ఉన్నాడు, ఇన్నాళ్ళ నుంచి చూడలేదేంటి నేను, ఇన్నాళ్ళు ఇంత అందాన్ని నేను ఎక్కడ గుర్తించలేదు, అసలు ఈ మనిషి ఎక్కడున్నాడు నా కంటికి కనిపించకుండా అనని చెప్పేసి ఒక ఆశ్చర్యంలో ఉండిపోయారు. అంటే వాళ్ళకు మీరు ఎంత నచ్చారంటే పిచ్చి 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 పిచ్చిగా నచ్చారు, మీరంటే ప్రాణం, ఎట్లాగైనా సరే మిమ్మల్ని కదిలించాలి కదిలించాలి కదిలించాలని చెప్పేసి గట్టిగా ప్రయత్నాలు చేసి మీకు రకరకాలుగా ఫోన్స్ చేసి రకరకాలుగా వాళ్ళ ఫోన్లో నుంచి వాళ్ళని వీళ్ళని అలా ఏదో ఒక రీజన్ చూపిస్తా మీకు కాల్ చేసి చివరికి ఎలాగోలాగా మీ ఇష్టాన్ని తెలియపరిచారు. తెలియపరిచి వాళ్ళ గురించి కూడా చెప్పుకొని, ఇన్నాళ్ళ నుంచి నాకు ఎవ్వరూ నచ్చలేదు, మిమ్మల్ని చూడంగానే మీరు నాకు చాలా బాగా నచ్చారు, ఇన్నాళ్ళు మిమ్మల్ని నేను ఎలా చూడలేకపోయానో, ఎలా మిస్ అయ్యానో అనే విషయం నాకు అర్థం కావటల్లా. మీరు నాతో మాట్లాడాలి, మీరు నాతో మాట్లాడకపోతే నేను పిచ్చిదాన్ని అయిపోతాను, పిచ్చివాడిని అయిపోతాను అంటే వాళ్ళు అడిగారనమాట. మీరు నాకేదో పని మీద చేస్తున్నట్లు లేదు, కావాలని చేస్తున్నట్లుంది అని చెప్పి వాళ్ళు అనేసరికి ఇక వీళ్ళు దాచుకోకుండా వాళ్ళ మనసులో ఫీలింగ్ చెప్పేశారు. ఇక చెప్పేసిన తర్వాత అవతల వ్యక్తి నేను అలా చెయ్యను అని చెప్పి అన్నారు. నాకు మీరు నచ్చలేదు, నేను మాట్లాడను, మిమ్మల్ని చూడలేదు ఎప్పుడు సరిగ్గా అని కూడా అన్నారు. కానీ నేను మీకు ఖచ్చితంగా నచ్చుతాను, ఒకసారి మీరు నన్ను చూడండి, మీరు నాతో మాట్లాడితే నేను మీకు నచ్చుతాను అని అంటే ఆ వ్యక్తి కూడా చూసుకొని అతనికి కూడా నచ్చటంతో ఇక వీళ్ళిద్దరి జర్నీ ప్రయాణం అంటే అట్లాగా కొనసాగింది అని చెప్పేసేసి ఇక వీళ్ళేంటంటే చాలా సంతోషంగా ఉంటారు. ఈ యువతల వ్యక్తి చాలా సంతోషంగా ఉంటారు. అవతల అప్పటి నుంచి వీళ్ళే లోకము, వీళ్ళే ప్రపంచంగా ఉంటా, వీళ్ళని చక్కగా కలుస్తా, వీళ్ళ మాటల్ని గుర్తు చేసుకుంటా, వీళ్ళని ఎప్పుడు చూడాలి, ఎప్పుడు వస్తారు అని చెప్పి రకరకాలుగా చూస్తాము. వాళ్ళ లోకము వాళ్ళ ధ్యాస, ఇదే లోకంలో మునిగిపోయాను, నువ్వే ప్రాణం, నువ్వే ప్రపంచమని ఆ వ్యక్తికి తన ప్రేమనంతా తెలియజేసి పూర్తిగా మీ లోకంలో మునిగి తేలుతున్నానని చెప్పి చెప్పాలని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. అనుకున్నట్లుగానే కలవటము జరిగింది. చాలా ప్రేమగా ఇద్దరు మాట్లాడుకోవటం జరిగింది. ఈ ఫీలింగ్స్ అన్నీ చెప్పటము జరిగింది. అవతల మనిషి ఇక వీళ్ళతో కూడా జర్నీ చేయటం అనేది జరిగింది. ఆ మనిషి ఇక ఇంకా అంటే ఈ ఇష్టపడే కోరుకున్నటువంటి ఈ మనిషికి అంత నచ్చిన మనిషి దక్కేసరికి ఈ మనిషి చాలా సంతోషంగా ఉంది. అంటే అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే చాలా సంతోషంగా ఉన్నారు. లైఫ్లో మేము ఎన్నో కష్టాలు పడినప్పటికీ ఒక మంచి అద్భుతాన్ని దేవుడు నాకు గిఫ్ట్గా ఇచ్చాడు అని చెప్పేసి చాలా సంతోషంగా ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే అవతల వ్యక్తి ఈ మనిషిని కొంచెం కంట్రోల్లో పెట్టడం జరుగుతుంది. ఇంకా ప్రేమను అర్థం చేసుకుంటే ఇంకా బాగుండేది అని చెప్పేసి యువతల పర్సన్ అనేది కోరుకుంటున్నారు. నెంబర్ 2ని ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వీళ్ళ గురించి అవతల పర్సన్ వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అంటే వీళ్ళని చాలా ఇష్టపడుతున్నారు. ఎంత ప్రేమిస్తున్నారంటే వీళ్ళ కోసం వాళ్ళ ప్రపంచాన్నే మార్చుకునే అంతగా ప్రేమిస్తున్నారు. అంటే వాళ్ళకు ఇష్టమైనటువంటి ఫుడ్డు యువతల వీళ్ళకు నచ్చకపోతే వీళ్ళ కోసం వదిలేసుకునే అంత, వాళ్ళకు నచ్చని ఫ్రూట్ ఏదన్నా సపోజ్ ఏదన్నా బనానా నచ్చలేదంటే ఓకే నీకు నచ్చలేదు కాబట్టి ఇక నుంచి నేను కూడా తినను అని అనుకునే అంతగా, అంటే పూర్తిగా వాళ్ళ ప్రపంచాన్నే మార్చుకునే అంతగా ఇష్టపడుతున్నారు వాళ్ళు, అంత ప్రేమిస్తున్నారనమాట. వీళ్ళకి ఆ వ్యక్తి ఒక కొండ, ఒక బంగారం, ఒక వజ్రం కన్నా ఎక్కువ. ఇక చెప్పటానికి మాటలు లేవు, అంతగా ప్రేమిస్తున్నారు. చాలా చాలా అందంగా ఉంటారంట ఈ వ్యక్తి. అంటే వాళ్ళ మనసులో వాళ్ళ అందాన్ని ఊహించుకొని ఇంత అందంగా ఉన్నారేంటి అసలు అని చెప్పేసేసి ఆశ్చర్యంతో ఈ వ్యక్తిని నాకు లైఫ్లో పరిచయం చేసినందుకు ఆ దేవుడు బాధలు పెట్టినా, ఆ దేవుడిని అప్పుడప్పుడు తిట్టుకున్నా, ఈ ఒక్క విషయంలో ఆ దేవునికి thanks చెప్పుకుంటూ ఈ వ్యక్తి గురించి రకరకాల కలలు కంట చాలా రకాలుగా సంతోషంగా, అంటే తన వాళ్ళ యొక్క బాధలు కూడా మర్చిపోయి ఈ వ్యక్తి లోకంలో పూర్తిగా మునిగి తేలుతున్నారు. కాకపోతే ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం బెట్టు చేస్తున్నారు. అంటే ఏదన్నా మాటలు మాట్లాడితే ఆ మాటల్లో తప్పులు వెతుకుతున్నారని చెప్పేసి అవతల వ్యక్తి బాధపడుతున్నారు. కానీ అవతల వ్యక్తి వాళ్ళ మనసులో ఏం చెప్పాలనుకుంటున్నారంటే, నా ప్రేమ నిజం, నేనేది నీకు అబద్ధం చెప్పను, నేను నీకు అన్ని నిజాలే చెప్తున్నాను, కానీ నువ్వెందుకు నన్ను నమ్మటం లేదు, దయచేసి నువ్వు నమ్ము ప్లీజ్ అని చెప్పేసి అవతల వ్యక్తి చాలాసార్లు రిక్వెస్ట్ చేస్తున్నా. మరి వీళ్ళ మనసులో ఏదుందో ఏదో తెలియదు, కానీ కొంచెం వాళ్ళని బాధ పెడుతూ కొంచెం ఏదో ఒకటి అనుకుంటూ వస్తున్నారు. కానీ ఆ వ్యక్తి అంటే యువతల వ్యక్తికి పిచ్చి, ఇక అంతే, మాటలు లేవు. నెంబర్ 3ని ఎవరైతే సెలెక్ట్ చేసుకున్నారో వీళ్ళ గురించి అవతల వ్యక్తి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారు అంటే, వీళ్ళని చాలా ప్రేమిస్తున్నారు, కానీ వీళ్ళకు వాళ్ళంటే అస్సలు ఇష్టం లేదు అని. కానీ నిజం కూడా అదే, వన్ సైడ్ లవ్ అనమాట. వీళ్ళు వన్ సైడ్గా ఒక సైడ్ నుంచి లవ్ చేస్తున్నారు. వీళ్ళు వాళ్ళతో మాట్లాడుతున్నారు, కానీ వీళ్ళ మాటల్లో వాళ్ళకి ఎక్కడ ప్రేమ అనేది కనిపించటంలా, జస్ట్ ఒక ఫ్రెండ్తో మాట్లాడినట్లు మాత్రమే మాట్లాడుతున్నారు. వీళ్ళ మాటల్లో ఎక్కడా వాళ్ళు ప్రేమ కోసం వెతుకుతున్నారు అంటే అనుకుంటున్నారు ప్రేమతో మాట్లాడితే బాగుండు, సరే ప్రేమ ఉంది కాబట్టేగా మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు, నేను ఓన్లీ జస్ట్ నిన్ను ఫ్రెండ్గా మాత్రమే చూస్తున్నాను, నేను నిన్ను లవ్ చేయటం లేదు, నువ్వు నన్ను లవ్ చేయొద్దు, నువ్వు చేసిన నువ్వు ఈ జన్మ కాదు కదా 100 జన్మలెత్తినా సరే నీ మీద నాకు వేరే ఫీలింగ్స్ అనేవి లేవు, రావు, అర్థమైందా అని చెప్పేసేసి క్లియర్గా చెప్పారు. అంత మొహం మీద చీ అని చెప్పినా కూడా ఈ వ్యక్తి ఇంకా మీలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. కానీ వాళ్ళంటే మీకు నచ్చదు అనే విషయం వాళ్ళకి అర్థమయ్యి అర్థం కానట్లుగా ఉంటున్నారు. ఎందుకంటే నిజాలు నిష్ఠూరంగా ఉంటాయి కాబట్టి వాళ్ళ మనసుకు తెలుసు మీకు వాళ్ళు నచ్చలేదు, మీరు వాళ్ళను ప్రేమించరు అని చెప్పేసి తెలుసు. తెలిసినా కూడా ఏదో చీకట్లో రాయేస్తారన్నట్లుగా అట్లాగా వేస్తున్నారు. కానీ మీరు ఎక్కడా పడరనే సంగతి వాళ్ళకు తెలుసు. దానికోసం కొంచెం బాధపడుతున్నారు. కానీ ఒక మనిషిని అందుకోవాలంటే చాలా అర్హతలు ఉండాలి. ఆ అర్హతలు వాళ్ళకు లేవు. వీళ్ళు అనుకుంటున్నారు, వీళ్ళకి తెలుసు నిజమేంటనేది, వీళ్ళు పని పాట లేకుండా బేవర్స్గా తిరుగుతారని చెప్పేసేసి, వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు, దేనికి చల్లరు, సోది మాటలు సొల్లు మాటలు చెప్పుకుంటా తిరుగుతారని, ఇలాంటి వాళ్ళంటే అసహ్యమని వీళ్ళకు తెలుసు. చివరికి ట్రై చేయటం వేస్ట్ అని అర్థం చేసుకున్నారు.
విన్నారు కదా ఎవరెవరు ఏ నెంబర్ని సెలెక్ట్ చేసుకున్నారో ఏంటనేది. మీకు ఎవరికి ఏ నెంబర్ ఎక్కువగా అంటే ఎక్కువగా మ్యాచ్ అయింది అనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. 1నా 2నా 3నా ఏంటి ఎక్కువగా ఏది మ్యాచ్ అయింది అనేది నాకు కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ వీడియో మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి వీడియో రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.